హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to Janus world.
ఈరోజు మా ఇంటి రాఖీ పండుగ మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది ఈరోజు వ్లాగ్ అండి. ఇంకా నైట్ టైం మా హస్బెండ్ వాళ్ళ చెల్లి అలాగే బావ కూడా వచ్చారు. ఏంటంటే మమ్మల్ని రమ్మన్నారు కానీ మేము మా ఆయనకి కుదరదని చెప్పి రాలేకపోతాము అన్నాము. ఇంకా అందుకని ఇంకా నైట్కి నైట్ వాళ్ళు బయలుదేరి అయితే వచ్చారు. ఇంకా మా వదిన అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా నిక్కి, మా అన్నయ్య అలాగే మా వదిన ముగ్గురు హాయ్ అయితే చెప్తున్నారు. ఇంకా మొన్న ఫ్రైడే రోజు వెళ్ళి నేను షాపింగ్కి అయితే వెళ్ళానండి. ఇంకా ఈ శారీ అయితే తీసుకున్నాను. కలర్స్ అన్నీ ఎప్పుడు ఉండేవే కదా, అందుకని చెప్పి మా ఆయనకి ఈ శారీ నచ్చిందంటే అందుకని ఈ శారీ అయితే తీసుకున్నారు. Silver and sky blue colour combination అండి, చాలా బాగుంది శారీ అయితే. ఇప్పుడు మా ఆడపడుచు కట్టుకుంది కదా గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్, అది కూడా లాస్ట్ ఇయర్ మేము రాఖీ పండుగకి పెట్టిన శారీ అనమాట. ఇప్పుడు కట్టుకొని వచ్చింది, ఇప్పుడే కట్టుకుంది ఫస్ట్ టైం. ఇంకా దాంతోపాటు రాఖీతో పాటు ఒడిబియ్యం కూడా పోయించుకుంటానంది. ఇంకా అందుకని చెప్పేసి ఒడిబియ్యం కూడా పోస్తున్నాను. ఇంకా నాకు లేని అదృష్టం అన్నీ కూడా మా ఆడపడుచుకైతే నేను ఎప్పుడూ తీరుస్తూనే ఉంటాను. నాకు నెరవేరని కోరికలు అంటే నాకు ఎవరు చెయ్యనివి కూడా నేను తనకైతే చేస్తాను. ఏంటంటే వాటికి మనం నోచుకోలేనప్పుడు తను అలాంటి ఫీల్ అవ్వకూడదని చెప్పేసి నేనైతే అట్లాంటివన్నీ తనకి చేస్తూ ఉంటాను. తను కోరుకున్నది ఏదైనా కానీ నా వంతు నేనైతే చేస్తాను. నాకు వీలయ్యి నేను చేయగలిగేవైతే నేను కంపల్సరీగా చేయగలుగుతాను. ఇంకా ఇక్కడైతే ఒడిబియ్యానికి అన్నీ తీసుకొచ్చానమాట మార్నింగే వెళ్ళి. ఇంకా అవన్నీ కూడా నేను ప్లేట్లో అరేంజ్ అయితే చేస్తున్నాను. ఇంకా మా ఆయన నేను అన్నీ సర్దుతూ ఉన్నాము. ఇంకా మా అన్నయ్యకి అయితే శారీ అయితే చూపిస్తున్నాను, ఎలా ఉంది ఏంటి అనేది అడిగానండి. ఇంకా అందుకే అన్నయ్య ఒళ్ళో శారీ అయితే ఉంది. ఇంకా ఇక్కడైతే నేను రాఖీ కట్టాలి కదా, ఇంకా దానికి అలాగే ఒడిబియ్యానికి మొత్తాన్ని కలిపి ఇక్కడైతే రెడీ చేస్తున్నాను. ఒడిబియ్యానికి అయితే ఫస్ట్ మనం బియ్యం అలాగే కొంచెం పసుపు, కుంకుమ, తాంబూలం, అలాగే పూలు ఉంటే గాజులు, అలాగే ఎండు కొబ్బరి చిప్పలు, పెసరపప్పు కానీ కందిపప్పు కానీ పెట్టి మనం ఒడిబియ్యం అయితే పోయాలండి. ఇంకా రాఖీ కోసం అయితే నేను ఒక దీపపు కుంది తీసుకొని దీపారాధన అయితే చేస్తాను. దాని తర్వాత దాంట్లోనే కొంచెం స్వీట్స్, అక్షింతలు, కుంకుమ, అలాగే ఇంకా ఉంటాయి కదా రాఖీలు, అవి కూడా పెట్టి ఒక ప్లేట్లో అయితే పెట్టుకుంటాను. దేనికి దానికి పెట్టుకుంటాను. ఇంకా మా అల్లుడు అయితే నాకు హెల్ప్ చేస్తున్నారు. ఏంటంటే నేను అత్తమాను లేకుండా మా అల్లుడు అయితే అన్నీ తీసుకొచ్చి మాకైతే పెడుతున్నాడు అనమాట. అక్కడ అత్తయ్యకి హెల్పింగ్ అయితే చేస్తున్నాడు మా అల్లుడు. ఇంకా మీరు కూడా ఇట్లాగే చేస్తారా లేదా అనేది నాతో అయితే షేర్ అయితే చేసుకోండి. ఇంకా నేనైనా మా అత్తయ్య గారైనా ఎప్పుడు ఒడిబియ్యం అయితే మా ఆడపడుచుకి పోస్తూనే ఉంటాము. ఇంకా ఇక్కడైతే మా హస్బెండ్ అయితే వీడియో తీస్తున్నారు, అసలు తలా తోక లేకుండా తీస్తున్నారనమాట. ఇంకా రాఖీ అంటేనే స్వీట్స్తో మొదలవుతుంది కదా, అందుకనే స్వీట్స్ కూడా కంపల్సరీ. ఇంకా స్వీట్ బాక్స్ అయితే తీసుకొచ్చాను మార్నింగే, ఆల్ మిక్స్ అయితే తీసుకొచ్చాను. రాఖీ పండగకి డ్రై ఫ్రూట్ స్వీట్స్ అయితే ఫేమస్ కదా, అంటే అవి స్పెషల్గా చేస్తారు కాజు కట్లీ అవన్నీ కూడా. ఇంకా అవన్నీ కూడా తీసుకొచ్చానన్నమాట. ఏంటంటే నాకు ఉన్నంతలో నేను వాళ్ళని హ్యాపీగా చూసుకోవాలి అనుకుంటాను, ఎందుకంటే నన్ను హ్యాపీగా చూసుకునే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి నేనైనా వాళ్ళని చూసుకోవాలి నా ఉన్నంతలో. అంటే వాళ్ళని హ్యాపీగా చూసేంత కాకపోయినా నా తృప్తికి, అంటే తనకి నేను పుట్టింటి నుండి ఏం చేయాలి అనేది నా వంతు నేనైతే మా ఆడపడుచుకైతే చేస్తాను అంతే, అంతకుమించి ఏమీ లేదు. నేనైనా కాదు, మా అత్తగారు అయితే ఇంకా ఎక్కువ చేస్తారు, నేను అసలు ఏమీ చేయను. వాళ్ళు మా ఇంటికి వచ్చినప్పుడు ఇంకా వాళ్ళు అడిగింది చేసి పెట్టడం తప్పించి మన నేనైతే సపరేట్గా అయితే ఏమీ చేయను. ఇంకా నాకు తెలియని అన్నీ అడిగి చేయించుకునేది అంతే. ఏంటంటే లేదు కాదు అనేసి నేను అనలేను, ఇంకా అన్నీ నేనైతే చేస్తాను తను కోరుకున్నది మొత్తం కూడా. ఇంకా మా అల్లుడు ఫోటోగ్రఫీ కోసం ఇట్లాగైతే అన్నీ రెడీ అయితే చేస్తున్నారు. నేను అన్నదానికి ఏమంటారు, మనకు తీరని కోరికలు ఎదుటివారికి చేసి మన కోరికల్ని వాళ్ళకి తీరుస్తూ మనం ఆనందపడ్డం తప్ప మనం ఏం చేయలేం కదా. ఇంకా అలాగే ఉంటుంది, కొన్ని మంది సిచ్యువేషన్స్ అలాగే ఉంటాయి. ఏంటంటే ఇంట్లో వాళ్ళకి విలువ ఇవ్వరు కానీ బయట వాళ్ళకి బాగా విలువిస్తారు. బయట వాళ్ళకి ఇచ్చిన విలువ కన్న వాళ్ళకి కానీ తోడబుట్టిన వాళ్ళకి కానీ కొంతమంది అయితే ఇవ్వరు. బయటోడు ముఖ్యమైపోతారు, ఇంట్లో వాళ్ళు పుట్టిన దానికన్నా బయటోడే ఎక్కువైపోతారు కొంతమందికి. ఆ బయటోడికి ఇచ్చే విలువ ఏదో ఇంట్లో వాళ్ళకే విలువ ఇచ్చి మంచిగా చూసుకుంటే ఎలాంటి బాధలు ఉండవు కదా. నేను ఎంత విలువ ఇచ్చినా తీసుకునే స్టేజ్లో కొంతమంది అయితే ఉండ ఉండరులేండి. ఎందుకంటే ఆ బాధలు ఫేస్ చేస్తున్న నాకే తెలుసు. ఏంటంటే పుసుక్కున ఒక మాట అనేస్తారు, బాధ పెట్టేస్తారు జనాల్ని. కాకపోతే లాస్ట్లో ఏమంటారంటే నేనేమన్నాను, నేనేం చేశాను, నీదే తప్పు అని బ్లేమ్ చేసేస్తారు, బ్లేమ్ వేసేస్తారనమాట చిన్నగా. ఇంకా ఇక్కడైతే ఇంకా మా ఆడపడుచు అయితే నేను అన్నీ రెడీ చేశాను కదా, ఇంకా మా ఆడపడుచు అయితే వాళ్ళ అన్నయ్యకి రాఖీ అయితే కడుతుంది. అదేమన్నా అంటే మీరు అదేంటి రాఖీ కట్టడానికి వాళ్ళు వచ్చారా మీరు వెళ్ళారా, నువ్వు కూడా అలాగే వెళ్ళొచ్చు కదా అంటారు. మేము వెళ్తామండి. ఇంకా మా ఆయన బిజీ అయిపోయారు, అసలు ఓపిక ఉండట్లేదు. నాకైతే అసలు హెల్త్ అనేది బాగోట్లేదు, ఇంట్లో నుంచి బయటకు కూడా వెళ్ళట్లేదు, అంత సివియర్గా ఉంటుంది నాకు. పెద్ద హాస్పిటల్కి అయితే రాశారనమాట. ఇంకా దానికి ఎంత ఖర్చు అవుతుందని భయం వేస్తుంది నాకైతే, అందుకని నేను ఎక్కడికి వెళ్ళట్లేదు. నేను మొన్న గృహప్రవేశానికి వెళ్ళింది కూడా మా ఇంటి దగ్గరలో ఒక వన్ కిలోమీటర్ కూడా ఉండదు, అందుకని చెప్పేసి నేను వెళ్ళాను. దానికి కూడా నువ్వు రాలేదు, నువ్వు చేయలేదు. నేను దగ్గర అయితేనే వెళ్తానండి, నేను వెళ్ళగలిగి వన్ అవర్లో రిటర్న్ వచ్చేలాగా ఉంటేనే నేను వెళ్తాను. ఏంటంటే నా ప్రాబ్లం నాకు తెలుసు, నాకు కొంచెం వాటర్ చేంజ్ అయినా బాగోదు, తిన్నా అరగట్లేదు, తినకపోయినా అరగట్లేదు, ఆ సిచ్యువేషన్స్ అన్నీ కూడా నాకు తెలుసు. అంతే తప్పించి నేను వెళ్ళలేక కాదు, నాకు బాగోట్లేదు కాబట్టి వాళ్ళే వచ్చారు, నన్ను కూడా చూసినట్టు ఉంటుంది అని చెప్పేసి మా ఆడపడుచు వాళ్ళు అయితే వచ్చారు. ఇది మెయిన్ రీజన్. ఇంకా రాఖీ కూడా కట్టించుకోవాలి కదా, ఇంకా అందుకనే ఇంకా మనం చుట్టాలు వచ్చినప్పుడు వాళ్ళతో ఏం చేయించము, ఎంత బాగోపోయినా మనం యాక్టివ్గా అయితే ఉండాలి. ప్రతి ఇంట్లో హౌస్ వైఫ్ చేసేదే ఇది. ఏంటంటే మనం ఎంత బాగోపోయినా మన ఇంట్లోకి ఎవరైనా వస్తే కనుక మనం యాక్టివ్గా ఉండి పని చేసుకోవాలి, తప్పదది. వచ్చిన వాళ్ళతో చేపిస్తే బాగోదు కదా, మనం చూ మనల్ని చూడ్డానికి వచ్చిన వాళ్ళతో పని చేయించేసి అలాగా చేయాల్సిన అవసరం మనకైతే లేదు కదా. ఇంకా మన ఇంటికి వచ్చినప్పుడు గెస్ట్ని గెస్ట్ లాగానే చూడాలి. నేనైతే అది బాగా ఫీల్ అవుతాను. ఇంకా ఇక్కడైతే మా అల్లుడికి కూడా రాఖీ అయితే కడుతున్నాను. చిన్నప్పటి నుండి మా నిక్కికి కూడా నేనే కడుతున్నాను. ఏంటంటే వాడికి చెల్లి కానీ అక్క కానీ ఎవరు సిబ్లింగ్స్ అయితే లేరు, ఇంకా ఉన్నది నేనే కాబట్టి నా మ్యారేజ్ అయినప్పటి నుండి కూడా నేను మా అల్లుడికి నేనే కడతాను రాఖీ, నాతోనే కట్టించుకుంటాడు. ఇంకో స్పెషల్ ఈవెంట్ ఏంటంటే ఆ రాఖీ పండుగ రోజే మా ఆడపడుచు వాళ్ళ పెళ్లి రోజు కూడా. ఏంటంటే తిథుల ప్రకారం అంటారు కదా, ఆ తిథుల ప్రకారం అయితే రాఖీ పండుగ రోజే వాళ్ళది పెళ్లి రోజు అనమాట.
చాలా వడ్డీ కావాలి, చక్కెర వడ్డీ కావాలి,
అటు పక్క కూడా, అటు పక్క కూడా పెట్టు, అటు పక్క కూడా
బెల్లం వడ్డీ. ఇన్నొడ్డీలు అడుగు, ఇన్నొడ్డీలు అడుగుతుంది నేను తెచ్చేది అయ్యా.
పెట్టు.
ఇంకా రాఖీ కట్టిన తర్వాత మా అన్నయ్యను నిక్కి తాంబూలం అయితే ఇచ్చారు. ఇంకా తాంబూలం ఇచ్చిన తర్వాత అంటే గిఫ్ట్ ఏమీ తీసుకురాలేదు, ఇంకా అందుకే అమౌంట్ అయితే ఇచ్చేసారు బట్టలు కొనుక్కోమని. ఇంకా మా అల్లుడైతే నువ్వేమి ఇస్తావురా, నాకేమి ఇవ్వలేదు కదా అన్నాను. ఇంకా బ్లెస్సింగ్స్ ఇవ్వు నువ్వే నాకు అని చెప్పేసి నా కాళ్ళ మీద అయితే పడ్డాడు. ఇంకా బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చేసాను. లైఫ్ లాంగ్ నువ్వు హ్యాపీగా ఉండాలి నిక్కి, హెల్తీగా స్ట్రాంగ్గా ఉండాలి. ఇంకా దాని తర్వాత మా ఆడపడుచుకైతే ఒడిబియ్యం అయితే పోస్తున్నాను. ఫస్ట్ అయితే పూలు అనేది వేస్తున్నాను. ఫస్ట్ అయితే పసుపు కుంకుమ వేయాలి. ఇంకా ప్యాకెట్స్ పెట్టేశాను కాబట్టి ఇంకా నేను పసుపు కుంకుమ అయితే వేయలేదు. ఇంకా తాంబూలం, అలాగే ఎండు కొబ్బరి చిప్పలు, ఇంకా బియ్యం అవన్నీ కూడా వేసేయాలి. ఇంకా గుప్పుళ్ళతో మూడు గుప్పుళ్ళు వేయాలి. ఇంకా ఎక్కువ మంది ముత్తైదువులు ఉంటే ఎక్కువ మంది కూడా వేయొచ్చు. ఇంకా నేను ఒక్కదాన్నే ఉన్నాను కాబట్టి ఇంకా నేనే మూడు సార్లు అయితే వేసాను. ఇంకా దాంట్లోనే కొంచెం పెసలు కూడా వేసాను. మా ఇంట్లో కందిపప్పు, పెసరపప్పు అవన్నీ అయిపోయాయి, ఇంకా సరుకులు ఏం లేవు. ఇంకా అసలు సరుకులు తెచ్చుకుందామని అనుకుంటున్నాం కానీ సరుకులు తెచ్చుకోవట్లేదు అనమాట. ఇంకా ఉన్న వరకు ఇట్లాగైతే అడ్జస్ట్ అయ్యి ఇట్లాగైతే వేసాను. లాస్ట్లో మనం పోసే ఆ ప్లేట్లో అయితే కొంచెం అనేది బియ్యం ఉంచుకోవాలి. ఇంకా దాని తర్వాత రాఖీ కట్టింది కదా మా ఆడపడుచు, ఇంకా దానికోసం చీర కొన్నానని చెప్పాను కదా, ఆ చీర అయితే తనకి పెడుతున్నాడు మా ఆయన. ఇంకా ఇద్దరం కలిసి అయితే మా ఆడపడుచుకి చీర అయితే పెడుతున్నాము. ఇంకా దాంట్లోనే తాంబూలం అవన్నీ కూడా పెట్టి ఇంకా చీర అనేది పెట్టేశాను. ఇంకా ఇలాగైతే మా రాఖీ పండుగ అనేది చేసుకుంటున్నాము. ఏంటో నా ఫీలింగ్స్ కూడా చెప్పకూడదు అనుకుంటూనే ఈరోజు వ్లాగ్లో అయితే నా ఫీలింగ్స్ కూడా చెప్పేశాను.
ఎంతో ఎమోషనల్ అనిపించింది ఈ వ్లాగ్ అనేది. ఎందుకో తెలీదు, ఎంత ఆనందంగా ఉందా అని ట్రై చేసినా చిన్న వెళ్తే అయితే ఉంటుంది కదా, ఆ వెళ్తే అనేది కంపల్సరీ ఉంటుంది. ఇంకా దాని తర్వాత మా ఆడపడుచు ముంబై నుండి
తెచ్చిన బ్రాస్లెట్స్ అయితే మా ఆయనకి గిఫ్ట్ అయితే చేస్తుంది. ఇంకా మా అల్లుడు అయితే నాకు ఒక బ్రాస్లెట్, మా ఆయనకు ఒక బ్రాస్లెట్ అనమాట. ఇంకా మా అల్లుడికి రుద్రాక్ష బ్రాస్లెట్ ముగ్గురికి. ఇంకా మా ఆయన పెట్టించుకుంటున్నాడు అని చెప్పి నాకు కూడా పెట్టు మమ్మీ అని చెప్పేసి వాడు బ్రాస్లెట్ వాడు పెట్టించుకుంటున్నాడు. వాడికి కూడా ఆర్నమెంట్స్ అంటే ఎంత ఇష్టమో మా ఆయనకి లాగానే. ఇంకా అట్లాగైతే మొత్తం మా రాఖీ అనేది ఇట్లాగైతే జరుపుకుంటా జరుగుతూ ఉంది. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళిపోయారు వాళ్ళు, ఉండలేదు. ఎందుకంటే అక్కడ బిజీగా ఉండాలి, అందులో పెద్దనాన్నగారు కూడా బాగాలేదు, అందుకని చెప్పేసి ఇంకా త్వర త్వరగా వెళ్ళిపోయారు. ఇంకా రాఖీ పండగ లాస్ట్ ఇయర్ కూడా చేసుకోలేదని చెప్పేసి ఈ ఇయర్ అయితే ఇట్లాగైతే వచ్చారు. ఇంకోండి మా అల్లుడు ఇచ్చిన బ్రాస్లెట్ ఎలా ఉంది అనేది నాకు అయితే కామెంట్ అయితే చేయండి. నిమిషం కూడా ఉంచనివ్వలేదు నా చేతిలో. మా ఆయన నాకు ఇవ్వు నాకు ఇవ్వు అనేసి తీసుకొని పెట్టుకున్నాడు అనమాట. అట్లా ఉండిద్ది మా ఆయనతోటి. బావ మంచోడు బావ మంచోడు అంటారు కదా, కనీసం మీ అక్కకి కనీసం పెట్టుకునే దానికి కాదు కదా, కనీసం చూడడానికి కూడా ఛాన్స్ ఇవ్వలేదు. అట్లా తీసుకొని పెట్టేసుకున్నాడు. అసలు ఎంత కోపం వచ్చిందో నాకు. కానీ రాఖీ పండుగ రోజు ఏం అనకూడదని చెప్పి ఏమనలేదు. ఇంకా మా ఆడపడుచుకి లగేజ్ అనేది ప్యాక్ అయితే చేస్తున్నాను. శారీ, అలాగే నేను వడిబియ్యం అవన్నీ పోసాను కదా, అవన్నీ కూడా నేను కవర్లో ప్యాక్ చేసేసి అయితే మా ఆడపడుచుకి అయితే ఇచ్చేసాను. కవర్ ఏంటి అలా ఉంది అనుకుంటున్నారా? మొన్న వాషింగ్ మిషన్లో వేసానండి, దానికి ఏదో అయ్యిందని, అంటే మామూలుగా ఉతుకుతుంటే పోవట్లేదు, అందుకని వాషింగ్ మిషన్ అయితే మొత్తం కవర్ అనేది కలర్ అనేది పోయింది. అందుకని చెప్పేసి ఇంకా అట్లాగే ఇచ్చేసాం. మా అల్లుడు తీసాడు వీడియో, అందుకే అలాగొచ్చింది బిట్. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత కాసేపు కూర్చొని ఇంకా వెళ్ళిపోయారు. ఆ టీ షర్ట్ ఉంది కదా మా ఆయనది, చెప్పడం మర్చిపోయా, అది వాళ్ళ షాప్లో తీసుకున్నది, పిఎస్ బ్రదర్స్లో తీసుకున్నది. ఇంకా ఎలా ఉంది, బావ ఎలా ఉన్నారు ఈ షర్ట్లో అనేది నాకైతే షేర్ అయితే చేసుకోండి. ఇంకా మా అల్లుడు చూడండి ఇంటికి వెళ్ళిపోతున్నాడు కదా, ఇంకా యాషాలు మొదలవుతాయి. అసలు నీ అదేంటి నా అంతటోడు లేడు, నువ్వేంటి నీ మాట వినేదేంటి అన్నట్టు ఓవరాక్షన్ చేస్తాడు మా అల్లుడు నన్ను, ఎక్కిరేయడం ఆట పెట్టేయడం అట్లాగా. మా ఆడపడుచు కట్టుకున్న శారీ అయితే నేను అంతకుముందు ఇయర్ రాఖీ పండగకి కట్టింది చెప్పాను కదా. ఎలా ఉంది ఆ శారీ, ఎలా ఉంది ఈ శారీ ఎలా ఉంది అనేది నాతో అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. ఇంకా వాళ్ళు కూడా స్టార్ట్ అయితే అయిపోయారు. ఇంకా ఇల్లంతా ఒకేసారి సందడి మొత్తం ఒకేసారి పోయినట్టు అనిపిస్తుంది. ఉన్న అరగంట గంట హ్యాపీగా ఉండి వెళ్ళిపోయినట్టు ఉంటుంది. ఇంకా మా ఆయనేమో ఫస్ట్ ఫ్లోర్ దాకా దింపి అక్కడ నుండి ఆ చిన్న వీడియో క్లిప్ దిగానే నేను వెళ్ళిపోతాను, నేను కూడా వెళ్ళిపోతాను, నాకు టైం అయిపోయింది అని చెప్పేసి ఇంకా వెళ్ళిపోయారు. ఇంకా చూడండి చేతి నిండా మొత్తం రాఖీలతో నిండిపోయింది మా ఆయన చెయ్య. ఇంకా ఇంకో చూడండి వెళ్ళిపోయాడు. ఇంకా ఇంకా మొత్తం ఇల్లంతా గోల గోలగా ఉండి ఇల్లంతా గొబ్బ గొబ్బ అయిపోయి ఉందన్నమాట. ఏంటంటే ఎంత సర్దినా కానీ ఒకరు ఉన్నప్పుడు మనం ఏదో ఒకటి పడేస్తూ ఉంటాము, ఇన్ని పనులు చేసుకున్నప్పుడు ఏదో ఒకటి ఉంటుంది కదా.
ఇంకా అలాగనమాట. ఇంకా ఇక్కడైతే నేను ఇంకా గడై తీసుకొని ఇంకా ఇంట్లోకి అయితే వెళ్తున్నాను. మా ఇల్లు పరిస్థితి చూడండి ఎలా ఉందో. ఇంకా వర్క్ అంతా చేసుకోవాలి, ఎక్కడ పనులు అనేది అక్కడే ఉన్నాయి. మార్నింగ్ జస్ట్ ఊడ్చుకొని ఇంకా మొత్తం పనులు అనేది స్టార్ట్ చేశాను ఫ్రెష్ అయ్యి. ఇంకా ఈ వంటిల్లు అవన్నీ కూడా నేను క్లీన్ అయితే చేసుకోలేదు. ఇంకా దాని తర్వాత లక్కీ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మేము ఇంతవరకు రెంట్ ఉన్న హౌస్లో బుడ్డ పిల్లలు అనమాట. అప్పుడు చిన్న చిన్న పిల్లలు, ఇప్పుడు చూసారా ఎంత పెద్దవాళ్ళు అయిపోయారో. అసలు భలే అనిపిస్తుంది వీళ్ళని చూస్తే, నేను ముసల్దాన్ని అయిపోతున్న ఫీలింగ్ వచ్చింది. అప్పుడే ఎయిత్ క్లాస్ సిక్స్త్ క్లాస్కి వచ్చేసారు. మేము వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు థర్డ్ క్లాస్ సెకండ్ క్లాస్ అట్లాగ ఉండేవాళ్ళు. ఇంకా వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి రాఖీలు అయితే కట్టాను. చాలా హ్యాపీగా అనిపించింది వాటితో టైం స్పెండ్ చేస్తే. అక్క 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 అనుకుంటా మాట్లాడేవాళ్ళు, ఇప్పుడు కూడా అట్లాగే మాట్లాడతారు. ఇంకా ఇది ఈరోజు వీడియో. నా రాఖీ పండుగ అయితే ఇట్లాగైతే జరిగింది. కొన్ని ఎమోషన్స్ అప్స్ అండ్ డౌన్స్ ఎప్పుడూ ఉంటానే ఉంటాయి, కానీ అవన్నీ ఓవర్కమ్ అయితే చేయాలి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుస్తా.